తాండూరు పట్టణంలోని శ్రీ చైతన్య స్కూల్ నిబంధనలకు విరుద్ధంగా పాఠ్య పుస్తకాలను ప్రైవేట్ బిల్డింగ్లో ఓ గదిని అద్దెకి తీసుకుని అధిక ధరలకు విక్రయిస్తుందని బీసీజేఏసీ నాయకులు ఇచ్చిన సమాచారంతో బుధవారం తాండూర్ ఎంఈఓ వెంకటయ్య గౌడ్ ప్రైవేట్ బిల్డింగ్ ఇంట్లో ఉన్న గదిని పరిశీలించారు. అయితే శ్రీ చైతన్య స్కూల్ ఇలా నిబంధనలకు విరుద్ధంగా అమ్ముతున్న పుస్తకాల స్టోర్ను సీజ్ చేశారు. అంతకుముందు ఎంఈఓ వెంకటయ్య ఇంటి యజమానిని కూడా హెచ్చరించారు. ఇంట్లో ఏం నడుస్తుందో తెలియకుండా ఇంటిని అద్దెకివ్వడం సరైన పద్ధతి కాదన్నారు. అద్దె ఇంట్లో స్కూల్ స్టోర్ను ఏర్పాటు చేసుకోవడం సరైన పద్ధతి కాదన్నారు. ఈ సందర్భంగా ఎంఈఓ వెంకటయ్య గౌడ్ మీడియాతో మాట్లాడుతూ తాండూరు పట్టణ కేంద్రంలో ఉన్న ప్రైవేట్ పాఠశాలలకు 3 రోజుల క్రితమే అన్ని పాఠశాలల నిర్వాహకులను పిలిచి సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. సమావేశంలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పాఠశాలలో నడపకూడదని, పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు పాఠశాలల్లో అమ్మకూడదని హెచ్చరించినప్పటికీ శ్రీ చైతన్య స్కూల్ పట్టించుకోకపోవడం విడ్డూరమన్నారు. ఇదివరకే శ్రీ చైతన్య స్కూల్కు సోకాజ్ నోటీస్ కూడా అందజేయడం జరిగిందన్నారు. దానితో కూడా శ్రీ చైతన్య స్కూల్ నిర్వాహకులకు మార్పు లేదన్నారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా లైసెన్స్ లేకుండా పుస్తకాలు అమ్మడం సరైన పద్ధతి కాదన్నారు. శ్రీ చైతన్య పాఠశాలల స్టోర్లో 500 సెట్లు ఉన్నాయని సిబ్బందికి తెలిపారు. వాటి విలువ సుమారు 20 లక్షలకు పైగా ఉంటుందని కూడా తెలిపారు. ఈ పాఠ్య పుస్తకాల వివరణపై ఉన్నతాధికారులకు నివేదిక అందజేస్తామని తెలిపారు. నివేదిక వచ్చిన తర్వాత స్కూల్పై చర్యలు తప్పవని హెచ్చరించారు.
దానికి వాళ్ళు ఏమంటే
ఇప్పుడు ప్రూఫ్ వీడియో కన్నా ఎక్కువ ఏది లేదు కదా సార్. ప్రూఫ్ ఉన్నది, వీడియో ప్రూఫ్ ఉన్నాయి సార్. బాగా చెప్తా, వీడియోస్ ఉన్నాయి.
దాన్ని పెనాల్టీస్ ఏమైనా రికమెండ్ చేస్తాం వాళ్ళకి.
బాగా ఎప్పుడు ఇంకెన్ని రోజులు సార్, ఇంకెన్ని రోజులు పెనాల్టీ చేస్తామని.
ఇప్పుడు ఆ పెనాల్టీ అది హయ్యర్ అథారిటీ పరిధిలో ఉంటుంది కదా.
తెరవనే. మంచిది సార్.
వీళ్ళకి ముఖ్యంగా వీళ్ళకి సంతకాలు తీసుకో, స్కూల్ వాళ్ళకి వాళ్ళ సమస్య చేసిన స్కూల్ వాళ్ళకి ఇద్దరు పాఠశాల యాజమాన్యం వాళ్ళకి. అయితే ఈరోజు మన బీసీజేఏసీ వాళ్ళు మాకు ఫోన్ చేయడం జరిగింది. కొంచెం మీటింగ్ ఉండడం వల్ల ఆలస్యంగా రావడం జరిగింది. ఇంతకుముందు కూడా వీళ్ళు చైతన్య స్కూల్ వాళ్ళు మరి స్నేహ బుక్ సెంటర్ దగ్గర వీళ్ళు షాప్ ఉండి బుక్ సంబంధించిన కంప్లైంట్ రావడం జరిగింది. దాని మీద ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేయడం జరిగింది. అదే సందర్భం వాళ్ళ దృష్టిలో పెట్టుకొని మరి అన్ని ఆల్ తాండూరు ఉన్న ప్రైవేట్ స్కూల్స్ అన్ని మేనేజ్మెంట్స్ అని మరి 3 days back, 4 days back ఒక మీటింగ్ కండక్ట్ చేసి ఎవరు కూడా ఇటువంటి అంటే ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ఏ యాక్టివిటీస్ కూడా చేయరా స్కూల్ ప్రిన్సెస్ అని గట్టిగా మందలించడం జరిగింది. అయినా కూడా మరి వీళ్ళు అప్పుడు వీళ్ళపైన కాంప్లైంట్, మళ్ళీ అగైన్ డిపార్ట్మెంట్ హెచ్చరించినప్పుడు కూడా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇక్కడ బుక్స్ అమ్ముతున్నట్టు మాకు కంప్లైంట్ రావడం జరిగింది. అందులో భాగంగా మరి ఫర్దర్ మేము ఎట్లా ప్రొసీడ్ కావాలని చెప్పేసి మా పై అధికారులు DO గారితో సంప్రదించి రావడం జరిగింది. DO గారి ఆదేశానుసారము బుక్ స్టాల్ సీజ్ చేయడం జరిగింది. అంటే గవర్నమెంట్ నిబంధన చెప్తుందంటే స్కూల్ క్యాంపస్లో ఎలాంటి టెక్స్ట్ బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, పెన్ కానీ, పెన్సిల్ ఎలాంటి కూడా స్కూల్ యూనిఫామ్స్, బ్యాగ్స్ ఓన్లీ స్కూళ్ళల్లో ఓన్లీ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ మాత్రమే జరగాలి. ఎలాంటి టెక్స్ట్ బుక్స్ కానీ అమ్మరాదని ఉన్న గైడ్ లైన్స్ ఉన్నాయి. అయితే బుక్స్ ఎక్కడ అమ్మాలి? బుక్ షాప్లో అమ్మాలి. ఆ బుక్ షాప్ లైసెన్స్ ఉండాలి. వీళ్ళ బుక్స్ మేము అమ్ముకోవద్దు అంటలేము, కానీ బుక్ షాప్లో పెట్టి, లైసెన్స్ ఉన్న బుక్ షాప్లో పెట్టి బుక్స్ అమ్మాలి. కానీ ప్రైవేట్గా ఒక ఇంట్లో పెట్టి ఇప్పుడు దీనికి అసలు ఈ ఇల్లు ఎవరిది, దీన్ని అసలు దీనికి లైసెన్స్ ఉందా, డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తాం మేము. అంతవరకు అయితే మేము దీన్ని బుక్ స్టాల్ మొత్తం సుమారు 4 లక్షల రూపాయల విలువ గల పుస్తకాలు ఉన్నట్టు మరి వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళ సమక్షంలోనే సీజ్ చేసినాం కాబట్టి ఇదంతా కూడా డీటెయిల్ రిపోర్ట్ మా జిల్లా విద్యాశాఖ అధికారులకు మేము పంపించడం జరుగుతుంది. ఫర్దర్ వాళ్ళు ఎట్లా ప్రొసీడ్ అయితే ఆ విధంగా మేము యాక్షన్ తీసుకుంటాం. అంత రిపోర్ట్ రాసి మొత్తం ఇంతమంది షోకాజ్ ఒకటి ఇచ్చినాము, దాని వాళ్ళకి సంజాయిషీ ఇచ్చిండ్రు. మళ్ళీ ఇప్పుడు అగైన్ మళ్ళీ అదే తప్పు మళ్ళీ చేస్తున్నారు. డీటెయిల్ మరి వాళ్ళకి పెనాల్టీ ప్రపోజ్ చేస్తారా ఏం చేస్తారని చెప్పేసి మా పరిధిలో ఉన్నంత వరకు మేము రిపోర్ట్ పంపిస్తాము. ఫర్దర్ యాక్షన్ హయ్యర్ అథారిటీ తీసుకుంటాం.
అంటే ఇప్పుడు ఇది రెండోసారి కదా సార్?
అదే
మరి మీరు ఎంత పెనాల్టీ వేయాలనుకుంటున్నారు?
అది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ డిసైడ్ చేస్తారు, మా పరిధిలో లేని అంశం అది కాబట్టి వాళ్ళు చూసుకుంటారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.